వేళల్లో వేలు పెట్టుకోండి, కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి. స్థిర సుఖాసనం. ఆలోచనలొద్దు. ఎందుకు ఇవన్నీ చెప్పారు? ఎప్పుడైతే మనం ఆలోచనలు ఆపేస్తామో, ఆలోచనలు ఆపిన ఉత్తర క్షణంలో ఆ కాస్మిక్ ఎనర్జీ అనే ఆదిపరాశక్తి, విశ్వమయ ప్రాణశక్తి బ్రహ్మరంధ్రం ద్వారా లోపలికి చేరుకుంటుంది. అలా చేరుకున్న శక్తి మూలాధార స్వాధిష్టాన చక్రాలకి మధ్యలో ఉన్న బ్రహ్మ గ్రంథిని విచ్ఛేదన చేస్తుంది. బ్రహ్మ గ్రంథిని బ్రహ్మముడి అంటారు. మన శరీరంలో వందల నరాలు ముడేసుకుపోయి ఉంటాయి. మరి 72,000 నరాలు అని చెప్పారు కదా పత్రిజీ గారు, శుద్ధి జరుగుతాయని. అందులో కొన్ని వందల నరాలు, వేల నరాలు ఈ రెండు చక్రాలకి మధ్యలో పీటముడి వేసుకుని ఉంటాయి. ఆ పీటముడి తొలగించడం ఏ దేవతల చేతుల్లోనూ ఉండదండి. గురువుల చేతిలో, సాధువులు.